ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 26వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము పొంగి పొరలే కష్టాలు. పొంగి పొరలే కష్టాలు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 55వ కీర్తన మొదటి వచనం. దేవా, చెవి యొగ్గిన ప్రార్థన ఆలకించుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలు, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి దావీదు భక్తుడి కీర్తనను నిరాశతో ప్రారంభించి తర్వాత అమితమైన బాధ కోపాలను కలిగిన స్వరంతో మాట్లాడుతున్నాడు. ఈ కీర్తన బహుశా తన కుమారుడైన అబ్షాలోము తనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే సందర్భంలో దావీదు భక్తుడు రాసి ఉంటాడు. తన సింహాసనం నుండి దావీదు అజ్ఞాతమునకు తరమబడ్డాడు. శత్రువులు అతను బెదిరిస్తున్నారు. తను నమ్మిన హితుడే తనను మోసం చేశాడు. అతడు తన పరిస్థితిని సూచిస్తూ ఎదుర్కొని పోరాటమును అని మాట్లాడుతున్నట్లుగా ఈ 18వ వచనంలో చూస్తున్నాం. బెదురు, నిరంకుశత్వం, ద్రోహాను మూడు మాటలతో ఈ కీర్తనకారుని యొక్క కష్టాలు వివరించాడు. దేవుని బిడ్డ, 55వ కీర్తన మొదటి వచనం దావీదు దేవునితో తన ప్రార్థన విన్నవించుకుంటూ తన విన్నపములు చెవి యొగ్గమని, ఆలకించమని, విముఖుడవే ఉండవద్దని అభ్యర్థిస్తున్నాడు. దేవుని బిడ్డారా, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, మన మొరలు వినే దేవుడు. ఇశ్రాయేలు మూలుగులు ఆ యొక్క ఐగుప్తు దాసత్వంలో, బానిసత్వంలో, వెట్టి చాకిరిలో వారు పెట్టిన మొరలు ప్రార్థన దేవుడు విని దేవుడు తన దాసుడైన మోషేని పంపించి అద్భుతాలు జరిగించి ఐగుప్తులో తన బిడ్డలను విడిపించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం పెట్టి ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేయండి దేవుని బిడ్డ. ఈ వాక్యం ఒక వ్యక్తి తన తీవ్రమైన ఆందోళన, బాధ, నిస్సహాయతలో ఉన్నప్పుడు దేవుని వైపు తిరుగుతూ తన వేదనకు దేవునికి తెలియజేస్తున్నాడని మనం చూస్తున్నాం. దేవా, చెవి యొగ్గిన ప్రార్థన ఆలకించి అంటాడు. ఇక్కడ దావీదు దేవునికి విజ్ఞప్తి చేస్తున్నాడు. చెవి యొగ్గి ఆలకించి అంటే శ్రద్ధగా విను ప్రభువా అని కోరడం అనమాట. కొన్నిసార్లు మన అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు, పెద్ద పెద్ద వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మన గురించి పట్టించుకోరు, మన మాటలు వినరు, వారు వేరే వేరే ఆలోచనలు ఉంటారు. కానీ మన దేవుడు మన ప్రార్థన శ్రద్ధగా వినేవాడు, మన మనవులు శ్రద్ధగా వినేవాడు. అంటే తన ప్రార్థనను నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధతో ఆలకించమని దేవుని వేడుకుంటున్నాడు. దేవుని బిడ్డ, నీవు కూడా ఆ రీతిగా వేడుకోగలవా? తర్వాత నా విన్నపమునకు విముఖుడవై ఉండకమంటాడు. తన విన్నపమును తిరస్కరించవద్దు, తనను పట్టించుకోకుండా ఉండవద్దని అభ్యర్థిస్తున్నాడు.
చాలాసార్లు మనుషులు మనం పట్టించుకోరండి, మా అధికారులు, బంధువులు, రక్త సంబంధాలు మనం పట్టించుకోవారండి. అయితే ప్రభు మన విన్నపాలను విముఖుడైండే దేవుడు కాదు, తన ముఖాన్ని తిప్పుకునే దేవుడు కాదు. తప్పకుండా మన ప్రార్థనకు ప్రియ ప్రభు జవాబిచ్చే దేవుడు. మరి ఈ వాగ్దానంలో ఒక భక్తుడు తన కష్టకాలంలో దేవుని నుండి సహాయాన్ని, ఓదార్పును కోరుతూ తన ప్రార్థన ఆలకిస్తాడన్న నమ్మకంతో తన ఉన్న స్థితిని అంతా కూడా తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఏముందో ప్రభుతో చెప్పుకో. మనుషులతో చెప్పుకోవడం వల్ల ఏ ప్రయోజనమూ లేదు. ప్రభుతో చెప్పుకోండి దేవుని బిడ్డారా. ఈ శ్రమల మధ్య దావీదు భక్తుల యొక్క మనస్థితి ఏ విధంగా ఉన్నదో గమనించండి. శత్రువుల శబ్దము నుండి, ఆ దుష్టుల బలాత్కారం నుండి నేను చింతాక్రాంతుడిని, విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషం మోపుచున్నారు, ఆగ్రహం గలవారై నన్ను హింసించున్నారని ఈ 55వ కీర్తన 3వ వచనం చెప్తున్నాడు. 4, 5 వచనాలు కూడా వేదన, మరణ భయం, దిగులు, వణుకు, మహాభయం అనే మాటలతో తన బాధను వివరిస్తున్నాడు. అతడు తన శత్రువుల ఆగ్రహపు అంచున ఉండి పూర్తిగా మునిగిపోయాడు. ఒకవేళ దేవుని బిడ్డ ఈ వర్తమానం వింటే నీవు ఒకవేళ మహాభయంతో ఉన్నామో, దిగులుతో ఉన్నామో, వేదనతో ఉన్నామో దేవుని బిడ్డ, మరి మరణ భయంతో ఉన్నావేమో, ఈ ఉదయకాలంలో ప్రభు ఈ వాగ్దానం ఎత్తుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. దేవుడు మేము మా బాధల నుంచి, మరణ స్థితి నుంచి దిగులను తీసివేసి మీకు ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని దయచేయగలటువంటి దేవుడు. అతని కష్టాలను తన శత్రువులను కలిగినవే, వారు నా మీద దోషం మోపుచున్నారు అనే వాక్యం వారు నేను తూలుట కారణమైన కూడా మరి ఈ 3వ వచనంలో చెప్తున్నాడు. శత్రు శబ్దం అనగా వారి నిందలు మరి ఆ అపవాదములు సూచిస్తూ ఉండవచ్చు. శత్రువుల వేషభాషలు అతని భయభ్రాంతులు గురి చేసే దేని బిడ్డరా, అతను భయం గుప్పుట్లో ఉన్నాడు. మనకు ఎదురైన కష్టాల కంటే వాటి నుండి కలిగే పూరితమైన ఆలోచనలు, ఊహల్నే మనల్ని ఎక్కువగా భయానికి గురి చేస్తూ ఉంటాయి. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మీ ప్రార్థనలు దేవుడు వింటాడు. దేవుడు తప్పకుండా చెవికి ప్రార్థన ఆలకించి ఆయన మరి మన వినపములకు, మూలుగులకు, ప్రార్థనకు విముఖుడైన దేవుడు కాదు. తప్పకుండా విడిపిస్తాడు, అద్భుతాలు చేస్తాడు. మీ పొంగి పొరలే కష్టాల నుంచి, వేదల నుంచి ప్రియప్రభు విడుదలిస్తాడు. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రిని పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ ఉదయకాల సమయంలో 55వ కీర్తన మొదటి వచనం ద్వారా పరిశుద్ధాత్మదేవ మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. ఆనాడు దావీదు భక్తుడు పొంగి పొరలే కష్టాలు, వేదనలు ప్రభా మనం ఆలకించమని ప్రభా మీకు మొరపెట్టాడు ఆయన. అద్భుతంగా మరి దావీదు భక్తుని యొక్క కష్టాల నుంచి, శ్రమ నుంచి, శత్రుభయాల నుంచి విడిపించిన దేవా, ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం వింటూ మరి ఏ ప్రాంతం నుంచి, ఏ రాష్ట్రాల నుంచి, ఏ దేశాల నుంచి నీ బిడ్డలు వింటున్నారు. వారందరి పట్ల నీ బలమైన కార్యం జరిగించుకొని వారు ఏ సమస్యలు ఉన్న కష్టాలు ఉండే వేదనల నుంచి విడుదల చేయండి ప్రభా. మా తండ్రి దినం పుట్టిన దినాలు వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డలు ధరింపజేయను నాయన. ఎవరైతే నాయన రోగాలతో నాయన సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే కల్వరి రక్త ప్రభావాన్ని శిరస్సు మన పాదలను ప్రవాహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ కృపలో భద్రపరచమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.